అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
హైదరాబాద్ meerpet లో జరిగినటువంటి మర్డర్ కేసు చాలా మిస్టరీస్ తో కూడుకున్నది. ఏకంగా భారతదేశం మొత్తం కూడా ఇప్పుడు ఇటువంటి కేసు విషయంలో ఏం జరుగుతుందని ఒక ఆసక్తిగా ఎదురు చూస్తోంది. ఎందుకనంటే ఆ వ్యక్తి తన భార్యని చంపినట్టుగా ఒప్పుకున్నాడు. చంపేసి ముక్కలు ముక్కలుగా చేసి ఆ ముక్కలన్నింటి కూడా ఉడికించి పొడిగా చేసి చెరువులో పడేసినట్టుగా కూడా పోలీసుల ముందు ఒప్పుకున్నాడు. ఈ ఘటన జరిగి కూడా సుమారుగా వారం రోజుల పైబడి కావస్తోంది. భార్యని చంపేయడం, ఆ తర్వాత కుక్కర్లో పెట్టి ఆ మాంసాన్ని మొత్తం ఉడికించడం, ఆ తర్వాత పొడిగా చేసి చెరువులో పడేయడం, ఆ తర్వాత పోలీసుల దగ్గరికి వచ్చి తన భార్య మిస్ అయిందన్నట్టుగా ఆ భార్య తల్లిదండ్రులతో అంటే అత్తామామతో కలిసి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, ఆ తర్వాత పోలీస్ స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఆ వ్యక్తి భర్త అన్ని విషయాలు చెప్పడం. భర్త పేరు gurumurthy, యొక్క మాజీ జవాన్ కూడా ఆయన. ప్రస్తుతం ఆయన పోలీసులకి చుక్కలు చూపిస్తున్నాడు. అంతా ఒప్పుకుంటున్నాడు, నా భార్య నేనే చంపేశాను, ఆ శవాన్ని మొత్తం కూడా ముక్కలు ముక్కలుగా చేసేసాను, కుక్కర్లో పెట్టి ఉడికించేశాను, మాంసాన్ని బొక్కల్ని వేరుగా చేసేసాను, వాటన్నిటిని పొడిగా చేసి ప్లాస్టిక్ కవర్లో ముద్ద కట్టుకొని తిరిగి చందన చెరువులో నేను అక్కడ పడేశానని కూడా చెప్తున్నాడు. ఇవన్నీ చాలా పక్కాగా చెప్తున్నాడు. కానీ పోలీసులకు ఏ ఒక్క ఆధారం కూడా లభించడం లేదు. కనీసం ఇంత పెద్ద మొత్తంలో మనిషిని చంపేసి ముక్కలు ముక్కలుగా చేసేసి ఆ ముక్కలన్నింటినీ తీసుకెళ్లి చెరువులో పడేసినా కూడా పోలీసులకి ఏ మాత్రం ఆధారం వదలకుండా, ఏ మాత్రం ఒక ప్రూఫ్ కూడా వదలకుండా చాలా చాకచక్యంగా వ్యవహరించాడు ఆ భర్త. ఒక రకంగా చెప్పాలంటే సీరియల్ సైకో కిల్లర్కు తప్ప ఎవరికి కూడా ఇది సాధ్యం కాదు. చాలా పెద్ద మొత్తంలో పక్కా ప్లాన్ లో భాగంగానే gurumurthy ఈ రకంగా చేశాడని మాత్రం మనకు చాలా క్లియర్ అర్థమవుతోంది. అన్నీ చెప్పినటువంటి gurumurthy తన భార్య మాధవిని చంపిన విధానం ఎలా చేశాడని చెప్పినట్టు gurumurthy పోలీసులకి సవాల్గా మారాడు. ఏ ఒక్క ఆధారం కూడా వదలకుండా నేను చంపానని ప్రూఫ్ ఏంటో చెప్పండి అంటే కూడా చెప్తున్నాడు ఆయన. అన్ని చంపేసిన ఆయనే మీ దగ్గర ఆధారం ఏముందంటూ కూడా క్వశ్చన్ చేస్తున్నాడు. ఒకవేళ నా పైన కేసు పెట్టి రిమాండ్కి పంపించినా కూడా మీ సంగతి కోర్టులోనే చూసుకుంటాను, కోర్టులోనే నిరూపించుకుంటానంటూ కూడా వార్నింగ్ ఇస్తున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే ఇంత జరిగిందని భర్త ఒప్పుకున్నా కూడా పోలీసులు ఏ ఒక్క ఆధారం లేకుండా ఈ కేసుని కనుక ముందు తీసుకువెళ్ళని రిమాండ్ చేసి కోర్టులో కనుక ప్రొడ్యూస్ చేస్తే, కోర్టులో ఇప్పుడున్నటువంటి సినారియో ప్రకారంగా కేసు కనుక కోర్టుకు వెళ్తే చాలా ఇట్టే వీగిపోయే అవకాశం ఉంది. gurumurthyని ఒక నేరస్తుడిగా కోర్టు ఎటువంటి ఆధారం లేదు కాబట్టి నిరూపించే అవకాశం లేదు పోలీసులు కూడా. సో భార్యని చంపింది నిజమే, మరి అవశేషాలు ఎక్కడ? ఇంట్లో కనిపించని రక్తమానవాళ్ళు, చుట్టుపక్కల ఉన్న మ్యాన్ హోల్లో కూడా ఎక్కడ వెతికినా ఆ మాంసపు ముద్దలు కానీ బొక్కలు కానీ ఏం కనిపించడం లేదు. సాక్ష్యాలు లేకపోవడంతోనే పోలీసులు తల్ల పట్టుకుంటున్నారు. సో నిందితుడు ఏమైనా కట్టుకథలు అనే ఒక అనుమానం కూడా వ్యక్తమవుతోంది. ఒకసారి మనం చూడొచ్చు, పోలీసులు gurumurthy అదుపులోకి తీసుకున్నారు. ఆ సంబంధిత దృశ్యాలు మనం చూస్తున్నాం. మరోవైపుగా ఆ ఇంట్లో gurumurthy నివాసం ఉన్నటువంటి ఆ ఇంట్లో కూడా ఒక పెద్ద చెక్క దిమ్మ కనబడుతోంది. ఆ చెక్క దిమ్మ పైనే gurumurthy తన భార్య వెంకటమాధవిని ఈ రకంగా ముక్కలు ముక్కలుగా చేశాడు కూడా. ఎస్, పోలీసు అదుపులో gurumurthy మనం చూస్తున్నాం ఆ విజువల్స్ ని ఆర్టీవీ స్క్రీన్ పైన. gurumurthyని పోలీసు అదుపులోకి తీసుకున్నారు. ఎంత విచారించినా నిజాలు చెప్తున్నాడు, కానీ నిజాలకు తగ్గట్టుగా ఆధారాలు మాత్రం ఏమి కూడా దొరకడం లేదు. ఎస్, మనం చూడొచ్చు gurumurthyని పోలీసులు మరోసారి సీన్ రికన్స్ట్రక్షన్ లో భాగంగా బహుశా ఇంటికి తరలిస్తున్నట్టు ఉన్నారు. సో అవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. కానీ ఏం జరుగుతుందో ఒక ఆసక్తి నెలకొంది. ఏకంగా దేశం మొత్తం కూడా ఈ విషయం పైన ఏం జరుగుతుందో ఒక ఆసక్తిగా ఎదురు చూస్తోంది. ఒక పాటిగా చూడాలంటే దృశ్యం సినిమాకి ఏ మాత్రం తగ్గడం లేదు. మనం చూసాం విక్టరీ వెంకటేష్ నటించిన దృశ్యం సినిమాలో కూడా ఇదే మాదిరిగా ఒక ఘటన జరుగుతుంది. ఒక వ్యక్తిని చంపేస్తారు, ఆ తర్వాత ఎంత వెతికినా ఒక్క ఆధారం కూడా చూపించలేరు. ఆయన ఎక్కడ ఉన్నట్టుగా, ఎక్కడో ప్రవచనాలకు వెళ్ళినట్టుగా, ఎక్కడో టికెట్స్ తీసుకుంటారు, హోటల్ బుకింగ్ టికెట్స్ తీసుకుంటారు. ఇవన్నీ చూస్తుంటే దృశ్యం సినిమాని తలపించే విధంగా ఉంది. అవసరమైతే దృశ్యం సినిమాకు మించి కూడా ఉందని చెప్పొచ్చు. చాలా సస్పెన్స్లు, చాలా ట్విస్ట్లు, చాలా క్వశ్చన్స్ తో ఈ కేసు ముందుకు వెళ్తోంది. మరి పోలీసు ఏ రకంగా దీన్ని ఛేదిస్తారో చూడు. ఒకసారి ఆయన gurumurthyని తరలిస్తున్న సందర్భంలో అక్కడ సంఘటనా స్థలం నుంచి దృశ్యాలు చూసే ప్రయత్నం చేద్దాం.
జరగమ్మా, జరుగు.
ఏ ఆవు.
జరగమ్మా, జరుగు జరుగు జరుగు.
ఏ ఆవు.
జరగమ్మా, జరుగు జరుగు జరుగు.
రైట్, మొత్తం అయితే gurumurthyని పోలీసు అదుపులోకి తీసుకున్నారు. ఆయనని స్టేషన్ తరలించారు. సీన్ రికన్స్ట్రక్షన్ చేయబోతున్నారా, ఆయన చెప్పిన విధానాన్ని బట్టి ఏం చేయబోతున్నారు, ఎలా ఆధారాన్ని వాళ్ళు చూపించబోతున్నారు ఒక ఆసక్తి నెలకొని మనం చూడొచ్చు. ఆర్టీవీ స్క్రీన్ పైన కింద రెండో బాక్స్ లో మీరు చూడొచ్చు, రైట్ సైడ్ లో అక్కడ ఒక చెక్క దిమ్మె కనబడుతోంది. ఆ చెక్క దిమ్మ పైనే తన భార్యని ముక్కలు ముక్కలుగా చేశాడు gurumurthy అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పక్కనే మీరు గమనిస్తే ఒక ప్లేట్ కనబడుతుంది. పీసీఆర్ ఒకసారి అది ఫుల్ స్క్రీన్ లో ప్లే చేసే ప్రయత్నం చేయండి. సో ఆ పక్కనే ఒక ప్లేట్ లో చిన్న చిన్నగా పీసెస్ అయినటువంటి ఒక పదార్థం కనబడుతుంది. అది భార్య సంబంధించి చంపేసిన తర్వాత ఆవిడని ముక్కలు ముక్కలుగా చేసింది. ఆ మాంసపు ముక్కలేనా అనే అనుమానం కూడా వ్యక్తమవుతోంది. పెద్ద ఎత్తున ఇది వైరల్ గా మారింది. ఆ చెక్క దిమ్మ పైనే ముక్కలు ముక్కలుగా చేసిన gurumurthy తన భార్యని ఆ పక్కనటువంటి ఆ ప్లేట్ లో ఆ రకంగా ముక్కలు ముక్కలుగా చేశాడా, అసలు అది నిజమేనా, అంతా కూడా మనిషికి సంబంధించి మాంసపు ముక్కలేనా అనే విధంగా కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సో మరొక వైపుగా ఇంకో విజువల్ మీరు చూస్తే కనుక ఒక హీటర్ పెట్టి హీటర్ లో కూడా భార్య మాంసపు ముక్కల్ని ఆ హీటర్ వాటర్ హీటర్ లో ఉడికించినట్టుగా తెలుస్తోంది. ఒకసారి ఆ బకెట్ సంబంధించిన దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. పీసీఆర్ ఒకసారి ఆ బకెట్ దృశ్యాలను కూడా ప్లే చేయండి. సో బకెట్ లో ఒక 100 పైప్ సంబంధించి ఆ బాటిల్ కనబడుతోంది, ఆల్కహాల్ బాటిల్ కనబడుతోంది. మరొకటి ఆ బకెట్ లో వాటర్ హీటర్ కనిపిస్తోంది. సో ఇవన్నీ దృశ్యాలు చూస్తుంటే ఆయన చంపేసినట్టుగా ఒప్పుకుంటున్నాడు. దాని తాలూకా మన కుక్కర్ వాటర్ అక్కడ మనం చూడొచ్చు, కుక్కర్ కనబడుతుంది ఒకటి. ప్రెషర్ కుక్కర్ లో తన భార్య మాంసం ముక్కల్ని ఇందులో వేసి ఉడికించాలని కూడా ఆయన చెప్పుకొస్తున్నారు. ఇవన్నీ పక్కగా చెప్తున్నాడు, కానీ ఏ ఒక్క ఆధారం కూడా వదలలేదు. కనీసం రక్తపు మరకలు కూడా లేవా ఇంట్లో అంటే ఆశ్చర్యం వేస్తోంది. ఇంత ప్రణాళికబద్ధంగా, ఇంత ప్లాన్ కొద్దీ ఎన్ని రోజులకైనా ఈ యొక్క నిర్వాహకానికి పాల్పడి ఉంటాడు అని కూడా కొంత అనుమానం వేస్తోంది. అదే చుట్టూ స్థానికులు కూడా ఇంట్లో ఏదో కొంత దుర్వాసన వస్తోంది, కొంత ఉడికించే సమయంలో బేసిక్గా మనం ఇంట్లో చికెన్ మటన్ లాంటివి వండుకుంటేనే పక్క వాళ్ళకి ఆ వాసన వస్తుంది. అటువంటి సందర్భంలో ఒక మనిషిని చంపేసి ఆ మాంసం ముక్కల్ని ఉడికిస్తున్నాడు, ఎంత వాసన వస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఆ వాసన చుట్టూ ఉన్నటువంటి స్థానికులకు అవి కొంత ఆ వాసన వచ్చినప్పటికీ ఆ వ్యక్తిని వెళ్ళి క్వశ్చన్ చేస్తే మా ఇంట్లో ఏదో కుక్క చనిపోయింది, కొంత ఆలస్యంగా గమనించా నేను అని కూడా చెప్పుకోవచ్చని తెలుస్తోంది ఆయన. సో చాలా వరకు ఇదంతా కూడా అందరికీ తెలిసిన విషయం, అందరం మాట్లాడుకున్నాం, కానీ ప్రూవ్ చేయడానికి మాత్రం ఎటువంటి ఆధారం లభించడం లేదు. మనం చూడొచ్చు ఇక్కడ ఈ బకెట్లోనే gurumurthy తన భార్య మాధవిని చంపేసిన తర్వాత శవాన్ని ముక్కలుగా చేసి ఆ బకెట్లోనే వాటర్ హీటర్ పెట్టి 6 గంటల పాటుగా ఆ శవాన్ని, ఆ మాంసపు ముక్కలని ఆయన ఉడికించినట్టు తెలుస్తోంది. ప్రెషర్ కుక్కర్, వాటర్ హీటర్ అన్నీ ఉపయోగించి ఆ మాధవిని మాత్రం కనీసం ఎటువంటి ఆధారాలు, నామరూపాలు లేకుండా అంతం చేశారని మాత్రం చాలా క్లియర్ అర్థమవుతోంది. ప్రస్తుతం ఈ కేసును పోలీసులు ఎలా ఛేదిస్తారో చాలా ఆసక్తి నెలకొంది. ఏకంగా భారతదేశ వ్యాప్తంగా ఈ ఆసక్తి, ఎందుకంటే ఇంత బ్రూటల్ గా ఎవరు కూడా ఇంత దారుణాతి దారుణంగా 13 ఏళ్ల వారిద్దరి మధ్య వైవాహిక జీవితాన్ని కూడా అంతా మర్చిపోయి భార్యని ఇంత విచక్షణ రహితంగా, ఇంత దారుణాతి దారుణంగా, ఇంత కిరాతకంగా చంపినటువంటి దాఖలాలు గతంలో హైదరాబాద్ ఎప్పుడు కూడా చూడలేదు. బహుశా మీకు చూడొచ్చు, దారుణ హత్య, విషాద ఛాయలు, చాలా కిరాతకంగా అనే పదాలు బహుశా ఇటువంటి సినారియోకి, ఈ కేసుకి చాలా చిన్నబోతాయేమో. దీనికి అంతకు మించిన పదాలు కూడా మనం సృష్టించాల్సి ఉంది. ఎందుకంటే ఈ పదాలన్నీ కూడా చిన్నబోతాయి. ఏకంగా కట్టుకున్న భార్యనే 13 ఏళ్ల వివాహం తర్వాత చిన్న మనస్పర్ధల కారణంగా ఏం జరిగిందేమో కానీ భార్యను చంపేసి ముక్కలు ముక్కలుగా చేసి భార్య శవాన్ని చెరువులో కలపడం అంటే సామాన్యమైన విషయం ఏం కాదు. ఇదంతా కూడా ఒక ప్లాన్ ప్రకారమే జరిగిందని కూడా పోలీసు అనుమానిస్తున్నారు. gurumurthy వాస్తవాలు చెప్తున్నప్పటికీ దాన్ని నిరూపించడంలో పోలీసు అయితే కొంత తల్లు పట్టుకున్నట్టు తెలుస్తోంది. ఎస్, దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ప్రతినిధి పెట్రిషియా అందిస్తారు. Yes Patricia, over to you.
హైదరాబాద్ meerpet లో దారుణ హత్య, సైకో కిల్లర్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే పూర్తిగా చూస్తే బ్రూటల్ మర్డర్, అంటే మృతదేహాన్ని ముక్కలు ముక్కలు చేసి కుక్కర్లో ఉడకపెట్టి దాని తర్వాత ఎండపెట్టి రోకల్ బండలో దంచి అతి దారుణంగా హత్య చేసిన భర్త. ప్రస్తుతం సీసీటీవీ ఫుటేజ్ కీలకంగా మారింది. మాధవి ఇంట్లో బయటికి వెళ్ళడం చూసారు కానీ ఎక్కడ కూడా ఒకవైపు అతను బయటికి వెళ్ళడం చూసారు కానీ తను బయటికి రావడం చూడలేదు అన్నట్టు పూర్తిగా అయితే సీసీటీవీ ఫుటేజ్ లో క్లియర్ గా కనిపిస్తుంది. మాధవికి gurumurthyకి సుమారుగా 13 ఇయర్స్ బ్యాక్ పెళ్ళయింది. 13 ఇయర్స్ కలిసే ఉన్నారు, కలిసి జీవించారు. ఒకవైపు వాళ్ళకి ఇద్దరికి పిల్లలు కూడా ఉన్నారని పూర్తిగా అయితే తెలుస్తుంది. ఈ బ్రూటల్ మర్డర్ కి పోలీసులకు ఎటువంటి ఎవిడెన్స్ దొరకలేదని మొత్తం మీద తెలుస్తుంది. ఈ మర్డర్ మాత్రం చాలా దారుణంగా కనిపిస్తుంది. ఒకవైపు వెన్నులో వణుకు పుట్టేలాగా పూర్తిగా అతని విచారణలో చాలా విషయాలు బయట పెట్టాడని కూడా తెలుస్తుంది. ప్రస్తుతం ఆ ఇంట్లోనే ఉన్నాం. ఎక్కడైతే మర్డర్ జరిగిందో ఆ ఇంట్లోనే ఉన్నాం. gurumurthy ఇంట్లో, ఏ ఇంట్లో అయితే ఇంత దారుణానికి ఒడికట్టాడో ఆ ఇంటి వద్దనే ఉన్నాం. జిల్లేలగూడ meerpet పోలీస్ స్టేషన్ వద్ద ఈ ఇల్లు ఉంటారు. ప్రెసెంట్ ఇదే ఇల్లు. పోలీసులు కూడా లాక్ చేయడం అయితే జరిగింది. మొత్తం మీద కూడా gurumurthy ఇక్కడనే క్రైమ్ సీన్ ఎక్కడైతే జరిగిందో ప్రస్తుతం అక్కడనే ఉన్నాము. కిచెన్ ఒక్కసారి చూడొచ్చు, డోర్ ఓపెన్ చేసేది. ఈ కిచెన్ లోనే gurumurthy మాధవిని అతి దారుణంగా హత్య చేసి ముక్కలు ముక్కలు చేసి మటన్ ముక్కలాగా ఆ ముక్కలని మెత్తగా ఉడకపెట్టి ఆ తర్వాత వాటిని ఎండబెట్టి దాన్ని పొడి చేసి దగ్గరలో స్థానికంగా ఉన్న జిల్లేల చెరువులో అయితే అతను పాడేశాను మొత్తం మీద తెలుస్తుంది. ఒకసారి మనం విజువల్స్ లో చూడొచ్చు. క్రైమ్ సీన్ అంతా కూడా ఈ కిచెన్ లోనే జరిగింది. క్లియర్ గా చూడొచ్చు మనం. అక్కడ కుక్కర్ కూడా అక్కడనే కనిపిస్తుంది. సంక్రాంతికి ముందే హత్య చేయాలి అని నిర్ణయించుకొని ప్రీ ప్లాన్ గా పక్క పిల్లలిద్దరిని కూడా కుటుంబ సభ్యుల ఇంట్లో, బంధువుల ఇంట్లో పంపించేశాడు. ఆ తర్వాత మాధవితో మరి gurumurthyకి ఇద్దరికి గొడవ జరిగింది. ఈ తరుణంలోనే ఇద్దరు భార్యాభర్తల ఇద్దరి మధ్యలో కూడా గొడవ జరిగింది. కట్టుకున్న భార్యని, సొంత అగ్నిసాక్షిగా పెళ్లాడిన భార్యని అతి దారుణంగా కిరాతకంగా హత్య చేసిన gurumurthy అని తెలుస్తుంది. అంటే మాటలు కూడా రాని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక్కడనే పిల్లలందరినీ కూడా ఇంటికి అంటే చుట్టాలింటికి పంపించేసిన తర్వాత భార్య భర్తలకి ఇద్దరికి గొడవ జరిగింది. దాంట్లో మాధవి తాళి తీసి నేలకు కొట్టింది, అందుకే నేను కొట్టాల్సి వచ్చింది అంటూ gurumurthy పోలీసుల ఇంటరాగేషన్ లో స్టేట్మెంట్ అయితే ఇస్తున్నాడు అని పూర్తిగా అయితే తెలుస్తుంది. మనం విజువల్స్ లో చూస్తుంటే కూడా ఇక్కడ కొంచెం దుర్వాసన అయితే కనిపిస్తుంది. అంటే యూజువల్లీ పోస్ట్ మార్టం లో అంటే ఎక్కడైతే మార్చరీలో స్మెల్ వస్తుందో అటువంటి స్మెల్ అయితే మనకి చాలా దుర్వాసన. అంటే కెమెరామ్యాన్ కూడా ముఖంకి ముసుగు కట్టుకున్నాడు మా కెమెరామ్యాన్, అంటే అంత దుర్వాసన వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒకసారి విజువల్స్ లో చూస్తున్నట్టయితే కూడా మొత్తం ఫినాల్ తో నేను క్లీన్ చేస్తాను అంటూ పోలీస్ ఇంటరాగేషన్ లో gurumurthy అయితే కొన్ని విషయాలు బయటపడుతున్నారు. అంటే ఒకవైపు హత్య చేసి అంటే అనుమానమే పెనుభూతమైంది. అనుమానం వల్ల అతి దారుణంగా హత్య చేశాడు. క్షణిక ఆవేశంలో భార్యని 2 సార్లు తల మీద బాదాడు. ఆ తర్వాత స్పాట్ లో తను అక్కడనే చనిపోయింది. చనిపోయిన వెంటనే అంటే ఒకవైపు హాస్పిటల్ కి తీసుకెళ్లడమే కానీ, లేకపోతే పోలీసులకు సమాచారం ఇవ్వడమే కానీ, లేదంటే కుటుంబ సభ్యులకి సమాచారం ఇవ్వకుండా బాడీని దాచిపెట్టే ప్రయత్నం, అంటే ఆ హత్యని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసి ఎస్కేప్ ప్లాన్ అయితే ప్రీ ప్లాన్డ్ గా చేశాడు. ఆ తర్వాత ఎంత దారుణం అంటే ఇటువంటిది చెప్తుంటేనే కూడా జుగుప్సాకరంగా అనిపిస్తుంది. భయప్రాంతులకు గురయ్యే విధంగా స్థానికంగా ఉన్న వాళ్ళు కూడా ఇల్లులు ఖాళీ చేసుకొని వెళ్ళిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. విజువల్స్ లో చూడొచ్చు కూడా, ఎక్కడికక్కడ ఇల్లు సూమ్ సామ్ గా కనిపిస్తుంది, ఎవరు లేనట్టు కనిపిస్తుంది. కానీ ఇక్కడనే హత్య అయితే జరిగింది. పూర్తిగా కుక్కర్లు ఇవన్నీ కూడా వాష్ చేసిన పరిస్థితి మనం క్లియర్ గా చూడొచ్చు. ఇక్కడ గిన్నెలు ఇవన్నీ కూడా నీట్ గా వాష్ చేసి, అంటే సుమారుగా ఇదంతా జరిగి కూడా 1 వీక్ దాటిపోతుందంటే సంక్రాంతి వేళ జరిగింది. సంక్రాంతి తెల్లారే ఈ ఘటన జరిగిందంటూ gurumurthy పోలీస్ ఇంటరాగేషన్ లో చెప్పాడు. ఆ తర్వాత అంటే ఏదైతే గొడవ జరిగిందో ఆ సమయంలో కుటుంబ సభ్యులు మాధవి ఫోన్ చేయట్లేదు ఏంటి అని అనుమానం వ్యక్తమయ్యి పోలీస్ స్టేషన్ లో వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కంప్లైంట్ ఇచ్చారు, మిస్సింగ్ కంప్లైంట్. ఆ టైంలో gurumurthy కూడా వెళ్ళి నా భార్య కనిపించట్లేదు, గొడవ జరిగింది, వెళ్ళిపోయింది అక్కడి నుంచి, ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు అంటూ నంగనాచి లాగా అలా చెప్పడం అయితే జరిగింది. ఆ తర్వాత అతనే చంపాడు అని పోలీస్ ఇంటరాగేషన్ తమదైన స్టైల్లో వాళ్ళు ఇంటరాగేట్ చేసిన తర్వాత అతను పలు విషయాలు వెల్లడించారని మొత్తం మీద తెలుస్తుంది. ఆ క్రైమ్ సీన్ అంతా ఇక్కడనే జరిగింది. ఒకవైపు మొత్తం కూడా క్లీన్ చేశాను, ఫినాయిల్ తో మొత్తం క్లీన్ చేశాను. ఆ తర్వాత బకెట్ లో ఏవైతే ముక్కలు ఉన్నాయో మటన్ ముక్కలాగా ఉడకపెట్టిన, మెత్తగా ఉడకపెట్టిన తన body parts, Madhavi body parts అంటే కూడా స్థానికంగా ఉన్న ఇక్కడ ఎదురుగా సుమారుగా ఒక 1 కిలోమీటర్ దూరంగా ఉన్న చెరువులో, జిల్లేడు చెరువులో కలిపేశాడని తెలుస్తుంది. పోలీసులు కూడా పూర్తిగా దర్యాప్తు చేస్తున్నారు. ఒకవైపు చూడొచ్చు కూడా ఇల్లంతా కూడా కొంచెము ఎక్కడికక్కడ బట్టలు ఉండడము చాలా చిందరబందరగా మనకైతే విజువల్స్ లో అయితే కనిపిస్తుంది. పూర్తిగా పోలీసులు ఏ కుక్కర్లు అయితే ఆమెని మృతదేహాన్ని ఉడకపెట్టాడో ఆ కుక్కర్ కూడా లోపడే కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే కొన్ని కుక్కర్స్ కూడా లోపల ఉన్న ఆ ఎవిడెన్స్ అంతా కూడా, అంటే 2 నైఫ్స్ కానీ, ఒక సిలిండర్, ఒక స్టవ్, అదే విధంగా ఒక కుక్కర్, ఇవన్నీ కూడా ఎవిడెన్స్ గా క్లూస్ టీమ్స్ మాత్రము సీజ్ చేయడం అయితే జరిగింది. మరో విషయం కూడా బయటకు వస్తుంది. ఒకవైపు క్లూస్ టీమ్స్ కూడా కొంతమంది ఆఫీసర్స్ చెప్తున్నారు ఇటువంటి కేసు 30 ఏళ్ళగా మేము చూడనే చూడలేదు, చాలా బ్రూటల్ మర్డర్ ఇది అంటూ చెప్పడం అయితే జరుగుతుంది. క్లూస్ టీమ్స్ కు కూడా ఎటువంటి ఆధారాలు దొరకకుండా చాకచక్యంగా ప్రీ ప్లాన్ గా, అంటే ఆర్మీ ఆఫీసర్ గా గతంలో పనిచేశారు, రిటైర్ ఆఫీసర్ కాబట్టి ఆర్మీ తెలివిలంతా ఇక్కడ ఉపయోగించడం క్లియర్ గా తెలుస్తుంది. ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఆనవాళ్ళు దొరకలేవు. అంటే ఒకవైపు పోలీసులు కూడా కింద డ్రైనేజ్ లో కానీ వాష్రూమ్ లో కానీ వాటర్ పైప్ తో కొట్టడము, అదే విధంగా ఏదైనా బ్లడ్ అన్న వస్తుందా లేదా అని అంటే కూడా ఒక్క వస్తువు కూడా పోలీసులకు సీజ్ చేయడానికి ఆమె ఆనవాళ్ళు ఒక్కటి కూడా, ఒక్క బాడీ పార్ట్స్ ఒక్కటి కూడా దొరకకుండా చాలా క్లీన్ గా ఫినాయిల్ తో క్లీన్ చేయడం జరిగింది అంటూ gurumurthy పోలీస్ దాంట్లో చెప్తున్నారు. చాలా జాగ్రత్త పడ్డని తెలుస్తుంది. gurumurthy బ్యాక్గ్రౌండ్ చూస్తే ఆర్మీలో పనిచేశారు, రిటైర్ ఆఫీసర్. ఒకవైపు క్లియర్ గా చూస్తుంటే కూడా మనం క్లియర్ గా చూడొచ్చు, డస్ట్ బిన్ దగ్గర కూడా మద్యం బాటిల్ కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఒక 100 పేపర్స్, ఒక బాటిల్ షీల్, కొంచెం ఏదో ఫుడ్ కి సంబంధించిన, అంటే మద్యం మత్తులో ఇదంతా ఇంత దారుణానికి ఒడికట్టుంటారా అంటూ అనుమానానికి పోలీసులు అయితే వ్యక్తం చేస్తున్నారు. చాలా క్యావర్ ప్యాకెట్స్ కూడా క్లియర్ గా అయితే కనిపిస్తుంది. చాలా బ్రూటల్ మర్డర్ అని చెప్తున్నారు. ఆర్మీలో పనిచేసిన వ్యక్తి పోలీస్ కి సంబంధించిన ఎవిడెన్స్ ఎలా క్లియర్ చేయాలో, ఎలా డీల్ చేయొచ్చు, ఎలా బయటపడాలో అంటూ ప్రీ ప్లాన్డ్ చేసి ఉంటాడు, సినిమాలకు ఇన్ఫ్లుయెన్స్ అయి ఉంటాడు అంటూ సమాచారం వస్తుంది. బాగా క్రైమ్ సీన్స్ ఏదైతే యూట్యూబ్ లో చూడడం కానీ లేకపోతే మూవీస్ లో చూడడం కానీ హత్య చేసి ఎవిడెన్స్ ని ఎలా డిస్ట్రాయ్ చేయాలి అంటూ ప్రీ ప్లాన్ గా చేశారు. పోలీసులు మాత్రం చెరువు లోపల ఏదైతే బాడీ పార్ట్స్ ఉన్నాయో ఏమన్నా బాడీ పార్ట్స్ దొరుకుతాయేమో అని అంటూ పోలీసులు ఫోకస్ చేస్తున్నారు. రాచకొండ పోలీసులు మాత్రం చాలా ప్రెస్టేజ్ గా ఈ కేసు తీసుకున్నారని మొత్తం మీద అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఇటువంటి బ్రూటల్ కేసు ఇప్పటి వరకు చూడలేమంటూ పోలీసులు కూడా అతని మీద ప్రముఖ సెక్షన్లు యాడ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఒకవైపు gurumurthy స్టేట్మెంట్ చూస్తుంటే కూడా పోలీసులను బెదిరించే ప్రయత్నం చేస్తున్నాడు. నేను హత్య చేశాను అని నేను ఒప్పుకున్నాను కరెక్టే, కానీ ఆధారాలు ఏంటి నేను చేశానని, కోర్టులో మీ పని చూసుకుంటాను, కోర్టులో తేల్చుకుందాం అంటూ పోలీసులను బెదిరిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంత దారుణానికి భర్త ఎలా ఒడికడతారు అనేది చాలా క్వశ్చన్ మార్క్ గా మారింది. ఇటీవల కాలంలో ఇప్పుడు పూర్తిగా చూస్తుంటే కూడా క్రైమ్ రేట్స్ హైదరాబాద్ లో పెరిగిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆర్టీవీ ఎప్పుడు మిమ్మల్ని అప్రమత్తం చేయడానికి ప్రయత్నిస్తుంది, ఎప్పుడు మిమ్మల్ని భయప్రాంతాలకు గురి చేయడానికి అసలు కాదు. ఒకవైపు ఇక్కడ చూసుకుంటే కూడా ఇంట్లో అంటే ఎదురుగా ఇంట్లో చాలా మంది ఉంటారు. ఒక్క రోజులోనే వీళ్ళు ఇల్లు కాల్ చేసి వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంట్లో కూడా ఎవ్వరు లేరు. అంటే ఈ హత్య జరిగిన వెంటనే ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో కుటుంబ సభ్యులు ఎవరైతే ఎదురుగా నేబర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఎంత బ్రూటల్ మర్డరో మనం ఒక్కసారి ఆలోచించవచ్చు. ఎవరు కూడా లేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒకసారి మనం విజువల్స్ లో కూడా చూసుకునే ప్రయత్నం అంటే మొత్తం మీద కూడా లేన్ లో ఉన్న వాళ్ళు ఎవరైతే అక్కడ స్థానికంగా నివసిస్తున్న వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది. చాలా క్లియర్ గా కూడా చెప్పొచ్చు. అంటే ఇంత దారుణమైన ఘటన హైదరాబాద్ లో చోటు చేసుకొని కొంచెం స్థానికంగా ప్రజలకు భయభ్రాంతులకు గురవుతున్నారని మొత్తం తెలుస్తుంది. gurumurthy మాత్రం సంచలనమైన విషయాలు బయట పెడుతున్నారు, ముప్పతిప్పలు పెడుతున్నారు gurumurthy. ఒకవైపు హత్య చేశాను, భార్యని హత్య చేశాను, కానీ నేను చంపానన్న దానికి ఆధారాలు ఏంటి అంటూ పోలీసులని ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కోర్టులో మీ సంగతి చూసుకుంటాను, కోర్టుకి ఆధారాలు చూపించాలి కదా, ఎటువంటి ఆధారాలు మీరు చూపిస్తారంటూ gurumurthy అడుగుతున్న పరిస్థితి అయితే చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఇప్పటికే పోలీసులు దీన్ని, రాచకొండ పోలీసులు చాలా ప్రెస్టీజ్ గా తీసుకున్నారు ఈ కేసుని. నిందితుడికి ఖచ్చితంగా శిక్ష పడాలనుకుంటా చూసుకుంటున్నారు. మరోవైపు చూసుకుంటే gurumurthy పోలీసులకు ఇచ్చిన సమాచారం మేరకు 14 రోజుల నేను సంక్రాంతికి వస్తున్నాం అన్న సినిమా చూసాము. ఆ తర్వాత పిల్లలని అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేశాను, వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. అక్కడ భార్యతో నాకు గొడవ జరిగింది, తాళి తీసి నేలకి కొట్టేసింది, మొహం పైన విశ్రయంతో నాకు కోపం వచ్చింది, వెంటనే గోడకు అదిమి మరి కొట్టాను, అక్కడనే అన్కాన్షియస్ అయి కింద పడిపోయింది. కానీ చనిపోతుంది అనుకుని నేను అనుకోలేదు, క్షణిక ఆవేశంలో ఇది జరిగింది, అందుకే నేను ప్లాన్ చేశాను. 2 కత్తులు తీసుకొని శరీరం మెత్తటి భాగాలంతా కూడా కోసాను. ఆ తర్వాత వాటర్ హీటర్ ని ఆన్ చేసి బకెట్ లో నీళ్లు పెట్టి ఉడకపెట్టాను. ఆ ముక్కలంతా, బొక్కలు ఏవైతే ఉంటాయో ఎముకలంతా కూడా పూర్తిగా తగలబెట్టాను అంటున్నాడు. 6 గంటల పాటు వరకు నేను ఉడికించాను. ఆ తర్వాత పైన బిల్డింగ్ పైన ఎండ పెట్టాను. ఆ తర్వాత దాన్ని రోకల్ బండతో దంచాను, బోన్స్ అంతా కూడా కాల్చి వేశాను, ఇలా మర్డర్ చేశానని అంటూ పోలీసుల ముందు ఒప్పుకుంటున్నారు. పోలీస్కి మాత్రం ఇది ఒక ఛాలెంజ్ కేసు అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఎటువంటి ఎవిడెన్స్, అంటే ఆర్మీ ఆఫీసర్ గా పనిచేశాడు కాబట్టి ఎటువంటి ఎవిడెన్స్ మనం చూడొచ్చు కూడా, ఇక్కడ క్లియర్ గా చూస్తే కూడా ఎటువంటి ఎవిడెన్స్ కనిపించట్లేదు. అంటే బ్లడ్ స్టెయిన్ మార్క్సే కానీ లేకపోతే దానికి సంబంధించిన ఏదైనా క్లూస్ దొరుకుతాయని అంటూ పోలీసుల క్లూస్ టీమ్స్ కూడా పూర్తిగా గాలింపు చేసినప్పటికీ కూడా ఎటువంటివి దొరకలేవు. ఒకవైపు ఎఫ్ఎస్ఐ టీం కూడా సర్చ్ కొనసాగించిన తర్వాత, అంటే పూర్తిగా క్లూస్ టీమ్ కూడా సర్చ్ కొనసాగించిన తర్వాత ఎటువంటి ఎవిడెన్స్ దొరకపోవడం అదొక ఛాలెంజింగ్ కేసుగా అనిపిస్తుంది. gurumurthyని ఇప్పటికే పోలీసులు క్రాస్ క్వశ్చనింగ్ చేస్తున్నారు. రాచకొండ పోలీసులు ఈ కేసుని చాలా ప్రెస్టేజ్ గా తీసుకున్నారు. ఇటువంటి క్రూరమైన మనుషులకి ఖచ్చితంగా భారీగా శిక్ష పడాలి, నిందితుడికి వెంటనే శిక్ష వేయాలంటూ పోలీసులు చెప్తున్నారు. కానీ ఈ కేసు చూసుకుంటే మాత్రం చాలా వెన్నులో వణుకు పుట్టేలాగా అనిపిస్తుంది. ఎందుకంటే సుమారుగా 13 సంవత్సరాలు భార్యతో కలిసి జీవించాడు. అటువంటిది సొంత భార్యని ఎంత దారుణానికి ఒడిగట్టాడు అని అంటే చంపి ఎస్కేప్ అవ్వడానికి అట్లీస్ట్ తను హాస్పిటల్ తీసుకెళ్లడమో కానీ లేదంటే పోలీసుల దగ్గర లొంగిపోవడం కానీ ఇటువంటివి చేయకుండా ప్రెషర్ కుక్కర్లో మనిషిని ఉడకపెట్టి, అంటే మెత్తటి భాగాలంతా కత్తితో కోసి అతి దారుణంగా అవి ఉడకపెట్టి మెత్తగైన తర్వాత దాన్ని ఎండబెట్టి ఆ తర్వాత అతన్ని దాన్ని దంచి రోకల్ బండలో చెరువులో కలిపేశాడు. అంటే ఇప్పుడు చెరువు అంతా కూడా గజ ఈతగాళ్లతోని పోలీసులు గాలింపు చేస్తున్నప్పటికీ కూడా మాధవి బాడీ పార్ట్స్ ఒక్కటి కూడా దొరకట్లేదు. అంటే ఈ కేసులో ఒక్క కీలకమైన ఎవిడెన్స్ కోసం పోలీసులు అయితే పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. మరోవైపు gurumurthy చెప్పింది కూడా మైనస్ మైనస్ అంటూ ఒక వర్డ్ యూజ్ చేస్తున్నారు. ఇప్పటికే పోలీసులు తల బాదుకుంటున్నారు అన్న పరిస్థితి కనిపిస్తుంది. మైనస్ అన్న వర్డ్ ఏంటి, అసలు ఈ మైనస్ కి అర్థం ఏంటి అనేది పోలీసులు అయితే పూర్తిగా అడుగుతున్నారు. gurumurthy మాత్రం పోలీసులనే బెదిరించే రేంజ్ లో ఉన్నాడు. అంటే కోర్టులో చూసుకుందాం, నేను చంపిన విషయం నిజమే, నేనే చంపాను, కానీ ఆధారాలు ఏంటి అంటూ అతను ప్రశ్నిస్తున్నారు. పోలీస్కి ఇది ఒక ఛాలెంజ్ కేసు లాగా అయితే క్లియర్ గా కనిపిస్తుంది. కెమెరామ్యాన్ విజయ్తో పెట్రిషా రిపోర్టింగ్, ఆర్టీవీ హైదరాబాద్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.